Hi, I'm Satish. Welcome to Top 9 ET. ఇవాల్టి టాప్ 9 entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. నాని హిట్ 3 కొట్టుడు చూశాక థియేటర్స్‌కు జనాలు రావడం లేదనే మాట సైలెంట్ అయిపోయింది ఇప్పుడు. సమ్మర్‌లో ఇంటికే పరిమితమైన జనాలు ఇప్పుడు థియేటర్ల వైపు పరిగెత్తుడు కనిపిస్తోంది ఇప్పుడు. ఫైనల్‌గా రిజల్ట్ 43 కోట్లు. ఎస్, శైలేష్ కొలను డైరెక్షన్లో నేచురల్ స్టార్ నాని హీరోగా చేసిన హిట్ 3 డే 1 దిమ్మతిరిగే వసూళ్లను రాబట్టింది. రికార్డ్ లెవెల్లో వరల్డ్ వైడ్ 43 కోట్ల రూపాయలను కలెక్ట్ చేసింది. ఇక ఇదే విషయాన్ని చెబుతూ ఈ మూవీ మేకర్స్ ఓ పోస్ట్ను రిలీజ్ చేశారు. ఈ సినిమాను త్రూఅవుట్ సోషల్ మీడియా ట్రెండ్ అయ్యేలా చేస్తున్నారు. గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో ఓ న్యూస్ హల్చల్ చేసింది. ప్రభాస్ స్పిరిట్ మూవీని పక్కకు పెట్టేశాడని, ముందు ప్రశాంత్ వర్మ సినిమాను చేయబోతున్నాడనే టాక్ వైరల్ అయింది. అది కాస్త ప్రభాస్ ఫ్యాన్స్ను చిన్నబుచ్చుకునేంత వరకు తీసుకొచ్చింది. ఇక ఈ క్రమంలోనే రంగంలోకి దిగిన స్పిరిట్ ప్రొడ్యూసర్ టీ సిరీస్ అధినేత భూషణ్ కుమార్ గుడ్ న్యూస్ చెప్పాడు. మరో 2-3 నెలల్లో స్పిరిట్ సినిమా షూటింగ్ మొదలవుతుందని గట్టిగా చెప్పాడు. దీంతో డార్లింగ్ ఫ్యాన్స్ హాట్ సమ్మర్లో చల్లగా సంబరాలు చేసుకుంటున్నారు. ముంబై వేదికగా జియో వరల్డ్ కన్వెన్షన్ సెంటర్లో ప్రతిష్టాత్మక World Audio Visual and Entertainment Summit ఘనంగా ప్రారంభమైంది. ముఖ్య అతిథిగా ప్రధాని నరేంద్ర మోడీ ఇచ్చేశారు. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ఈ కార్యక్రమానికి ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. ఆయనతో TV9 managing director Barun Das చేసిన ఇంటర్వ్యూ వైరల్గా మారింది ఇప్పుడు. అందులో తన కెరీర్ గురించి ఓపెన్ అయ్యారు అల్లు అర్జున్. అలాగే చిరంజీవిపై బన్నీ చేసిన కామెంట్స్ కూడా వైరల్ అవుతున్నాయి ఇప్పుడు. తనకు గొప్ప స్ఫూర్తి ఇచ్చిన వాళ్ళలో మామయ్య మెగాస్టార్ చిరంజీవి ఒకరని చెప్పుకొచ్చారు అల్లు అర్జున్. మలయాళ హీరో మోహన్ లాల్ పరిస్థితి ఎలా ఉందంటే పట్టిందల్లా బంగారం అనే సామెతను పట్టి పట్టి చెప్పేంతలా ఉంది. అప్పుడెప్పుడో రిలీజ్ అయిన దృశ్యం సినిమా నుంచి భారీ కలెక్షన్ల హీరోగా మారిన మోహన్ లాల్ నిన్నగాక మొన్నే రిలీజ్ అయిన L2 Empuraan సినిమాతో దిమ్మ తిరిగే వసూళ్లు సాధించాడు. ఇక ఇప్పుడు తన లేటెస్ట్ ఫిలిం తుడరంతోనూ అదే మ్యాజిక్ రిపీట్ చేస్తున్నాడు. ఇప్పటికే 100 కోట్లు వసూలు చేసిన ఈ హీరో దూకుడు చూస్తుంటే 200 కోట్లు వసూలు చేయడం పెద్ద కష్టమేమీ కాదనిపిస్తుంది. జూనియర్ ఎన్టీఆర్ కొరటాల శివ కాంబినేషన్లో రాబోతున్న సెన్సేషనల్ సీక్వెల్ దేవర 2 ఈ సినిమా షూటింగ్ 2026లో మొదలు కానుంది. ఈ సినిమా గురించి మేజర్ అప్డేట్స్ బయటికి వస్తున్నాయి. పార్ట్ 2లో చాలా మంది పెద్ద నటులు నటించబోతున్నట్లు తెలుస్తోంది. తారక్, జాన్వీతో పాటు మరిన్ని క్యారెక్టర్స్ రాస్తున్నారు కొరటాల శివ. మహేష్ బాబు అతడు సినిమాను ఆగస్టు 9న రీ రిలీజ్ చేయబోతున్నారు. దీనికి మరో విశేషం కూడా ఉంది. ఇప్పటి వరకు రీ రిలీజ్లో ఐమాక్స్ వెర్షన్ ఏదీ రాలేదు. కానీ ఇండియన్ సినిమాలో ఫస్ట్ టైం అతడు సినిమాను రీమాస్టర్ చేయడమే కాకుండా 4K IMAX వెర్షన్లో విడుదల చేయబోతున్నారు మేకర్స్.
ముంబైలో జరుగుతున్న వేవ్ సమ్మిట్ 2025లో అతిథిగా పాల్గొన్న షారుఖ్ ఖాన్ ఒక ప్రతిపాదన తెచ్చారు. ప్రతి ఊరిలో చీప్ థియేటర్లు ఉండాలని, వాటిలో భాషతో సంబంధం లేకుండా భారతీయ చిత్రాలు ప్రదర్శించాలని, టికెట్ రేట్లు అందుబాటులో ఉండేలా చూసుకుంటే ఫుట్ఫాల్స్ పెరుగుతాయని వివరించారు కింగ్ ఖాన్. ఆయన చెప్పిన దాంట్లో విషయం ఉందంటున్నారు విశ్లేషకులు. అంతేకాదు, ఈయనిచ్చిన ఐడియాపై నెటిజన్లు కూడా what a idea సర్జీ అంటూ రియాక్ట్ అవుతున్నారు. మోడీ సార్ జర షారూక్ చెప్పినట్టు చేయండి అంటూ పిఎం సాబ్ను రిక్వెస్ట్ చేస్తున్నారు. Star singer Bigg Boss 14 runner up Rahul Vaidya jackpot కొట్టారు. ఏకంగా 3.50 కోట్ల రూపాయల లాభం పొందారు. ఇక అసలు విషయం ఏంటంటే రీసెంట్గా ఈయన తన ఖరీదైన అపార్ట్మెంట్లను విక్రయించారు. ముంబైలోని ఓషివారాలో ఉన్న తన 2 విల్లాలను దాదాపు 5 కోట్లకు విక్రయించినట్లు తెలుస్తోంది. గతంలో అంటే 2008లో రాహుల్ వైద్య ఈ అపార్ట్మెంట్లను 1.70 కోట్ల రూపాయలు కొనుగోలు చేశారు. తాజాగా వీటిని విక్రయించడంతో దాదాపు 3.50 కోట్ల మేర ఆదాయం వచ్చింది ఈయనకు. దీంతో ఈ డీల్ గురించి తెలిసిన ఈయన ఫ్యాన్స్ రాహుల్ జాక్పాట్ కొట్టారంటూ నెట్టింట కామెంట్స్ చేస్తున్నారు. కోలీవుడ్ స్టార్ హీరో అజిత్ తన రిటైర్మెంట్ పై షాకింగ్ కామెంట్స్ చేశారు. లైఫ్లో ఎప్పుడేం జరుగుతుందో మనకు తెలియదంటూ చెప్పిన ఈయన తాను సినిమాలకు రిటైర్మెంట్ ఇచ్చే విషయంలో కూడా ఇంతే అన్నారు. రిటైర్మెంట్ విషయంలో తాను ప్లాన్ చేసుకోవాల్సిన పని లేదంటూ చెప్పాడు. బలవంతంగా కూడా రిటైర్ అవ్వచ్చేమో చెప్పలేం, ఈ రోజుకు మనం ఇంకా బతికున్నామన్నదే పెద్ద ఆశీర్వాదంలా భావించాలంటూ షాకింగ్ కామెంట్స్ చేశారు అజిత్. అంతేకాదు, తానేం ఫిలాసఫీలు చెప్పడం లేదంటూ చివర్లో ఓ డైలాగ్ కూడా విసిరేశాడు. హీరోగా మాత్రమే కాదు, విలన్గా ఛాలెంజింగ్ రోల్స్ చేస్తూ తన ఫిలిం కెరీర్లో పీక్ స్టేజ్లో దూసుకుపోతున్న సైఫ్ అలీ ఖాన్ తాజాగా ఓ షాకింగ్ విషయాన్ని రివీల్ చేశారు. తన చిన్న కొడుకు తైమూర్కు ఆదిపురుష్ సినిమా చూపించానంటూ చెప్పాడు. ఆ సినిమా చూస్తూ 9 ఏళ్ల తన చిన్న కొడుకు తైమూర్ మాత్రం ఎలాంటి రియాక్షన్ లేకుండా తన వంక ఓ చూపు చూశాడని, దాంతో తాను సారీ చెప్పానంటూ చెప్పాడు ఈయన. అయితే సైఫ్ చెప్పిన సందర్భాన్ని, చెప్పాల్సిన పరిస్థితులను పక్కకు పెడితే ఈయన కామెంట్స్ ఇప్పుడు నెట్టింటా తెగ వైరల్ అవుతున్నాయి. మరోసారి ఆది పురుష్ పై డైరెక్టర్ ఓం రౌత్ పై విమర్శలు వచ్చేలా చేస్తున్నాయి.